హలో ఫ్రెండ్స్, ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి గారి ప్రసాదం ఇంట్లో చేద్దామని డిసైడ్ అయ్యాం. సో అది ఎలా చేయాలో చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. మాకైతే బాగా వచ్చింది. ముందుగా చూసే రెడ్ వీట్ రవ్వ, ఇది మార్కెట్లో దొరుకుతుంది. ఇది కొంచెం సన్నగా ఉంటుంది, యాక్చువల్గా అన్నవరంలో వాడేది లావుగా ఉంటుంది. సో దీన్ని మేము 2 గ్లాసులు రవ్వ తీసుకుని వండాం. సో దానికి తగ్గట్టు మీరు ఎన్ని గ్లాసులు వేసుకుంటే అలా, అంటే కొలతలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని ప్రకారం మీరు కూడా ట్రై చేయండి. అసలు ఇంతవరకు అన్నవరం ప్రసాదం టేస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి లైఫ్లో చేసి చూడాలండి, అమృతంలా ఉంటుంది, అద్భుతం. నేను మాత్రం ఎప్పుడు అన్నవరం ప్రసాదాన్ని ప్రసాదంలా కాకుండా భోజనంలాగా భుజిస్తుంటాను. అంటే దెబ్బకి 4-5 ప్యాకెట్స్ తినాల్సిందే అనమాట.
ఓం సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణ స్వామి గారి ప్రసాదం ఇంట్లో తయారు చేస్తున్నాం.
అన్నవరం ప్రసాదం చేసిన దగ్గర వీడియో చూసి చేస్తున్నాం.
అలాగే అదే మన దేవస్థానం వాళ్ళు చేసింది కూడా చూసాం. అన్నీ కలిపి ట్రై చేయబోతున్నాం. చూద్దాం ఎలా వస్తుందో.
బాగా వస్తుంది, ఎందుకంటే దేవుడి ప్రసాదం కదా.
బాగా వస్తుందిలే, నువ్వు వండుతున్నావు కదా, అందులో నువ్వు వీడియో తీసేది నేను, మామూలుగా ఉండదు.
అబ్బబ్బబ్బా,
ఇది వేపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం మనం అటు ఇటు వెళ్ళినా సరే పక్క మాడిపోద్ది.
చూసారు మాడిపోదు.
సో చాలా జాగ్రత్త చేయాలి. రవ్వ గిన్నెలో పోసినప్పటి నుంచి మళ్ళీ కట్టేసేదాకా తిప్పుతూనే ఉండాలి, అప్పుడే అన్నీ ఈవెన్గా వేగుతాయి అన్నమాట.
మీడియం ఫ్లేమ్లో.
Medium flame.
నాకైతే బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంక ఇది ఆపేస్తున్నానండి. ఇప్పుడు నీళ్లు కాగబెట్టుకుందాం, మళ్ళీ మాడిపోతుంది.
అలా వేపుకున్న తర్వాత ఆ గిన్నెలో తీసేయడం మంచిది, ఎందుకంటే చూసారా అది లాస్ట్లో మొన్న గిన్నె చూపి ఇదిగోండి, అలా మళ్ళీ మాడిపోద్ది. సో వేపిన తర్వాత తీసేయండి. ఇవి చూసారా పై పైన కొంచెం మాడింది. ఇదండి రవ్వ అయితే రెడీ అయింది. సో మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం.
సో ఈ విధంగా గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి, ప్రసాదం కాబట్టి.
ఎందుకంటే ప్రసాదం కాబట్టి, సారీ ప్రసాదం కాబట్టి పద్ధతిగా చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్ని పోస్తున్నాం మనీ వాటర్?
ఒకటికి 3 గ్లాసులు నీళ్లు పోయాలండి.
ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు, 2 గ్లాసుల రవ్వకి 6 గ్లాసులు నీళ్లు పోస్తున్నాం. అంటే 5 6 బెల్లం ఎంత వేయాలి మనీ?
బెల్లము షుగరు ఈక్వల్ వేయాలి.
ఓ, షుగర్ కూడా కలుపుతారా? మొత్తం బెల్లం కదా?
కాదు, యాక్చువల్గా షుగరే వేసుకుంటారు చాలా వరకు, బట్ నేనైతే కనుక బెల్లము షుగర్ రెండు వేస్తాను.
సరే.
అన్నవరం ప్రసాదంలో మాత్రం షుగరే యూజ్ చేస్తారు, Only sugar.
Only sugar. Okay, so మనం ఏంటి ఒక గ్లాస్ బెల్లమా?
ఒక గ్లాస్ రవ్వకి 1.5 పట్టిద్ది, ఓకేనా? సో ఈక్వల్గా వేయాలన్నమాట పంచదారను బెల్లం. సో నేను 1.5 ఇది తీసుకున్నాను, 2 గ్లాసులు కాబట్టి 1.5 ఇది, 1.5 పంచదార తీసుకుంటున్నా. దీని 1.5 షుగర్ తీసుకోవాలండి. 1.5 షుగర్ దీనిలో వేస్తున్నా.
ఎందులో వేస్తావు?
హాఫ్ షుగర్ నేను మిక్సీ వేస్తాను, ఎందుకంటే ఇలాచి అవి కూడా బాగా మిక్సీ అయిపోద్ది.
ఇప్పుడు హాఫ్ గ్లాస్ షుగర్ వచ్చి గ్రైండ్ చేసుకుంటున్నాం. అందులో ఇలాచి కూడా వేస్తున్నాం, యాలకులు ఒక 5 వేసాం.
యాలకులు,
టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు మీరు కూడా. ఇది చూపి ఓపెన్ చేయి.
ఇదిగో ముద్ద కర్పూరం అండి, జాజికాయ. ఇది లేనప్పుడు ఇది వేసుకోవచ్చు, నేను రెండు వేస్తున్నానండి
రెండు ఎందుకు వేస్తున్నావు? ఒకటి వేయచ్చుగా.
టేస్ట్ కోసం.
అన్నవరం వాళ్ళు ఏమేస్తారు?
ముద్ద కర్పూరం
ఆగా, ముద్ద కర్పూరం.
ఎక్కువ వేయకూడదండి, ఇంత చాలు.
ఇదంతా సాఫా కొంచెము.
దీనిలో కూడా హాఫ్ వేయాలి, చూసారుగా, ఇంత చాలు.
ఈ 4 ఐటమ్స్ కలిపి మనం పౌడర్ చేసుకోవాలి.
మిక్స్.
అంతే. వావ్, చూసారు ఎంత ఫైన్ పౌడర్,
ఇలాచి కూడా కనపడదు మనకి, ఆ స్మెల్ కూడా బాగుంటుంది.
బాగా మెత్తగా. ఇది మనకు ఫేస్కి రాసుకునే టాల్కమ్ పౌడర్లా తయారైంది. ఓకే, నీళ్ళు మరుగుతున్నాయి. ఈ మరుగుతున్న నీళ్ళల్లో మనం ముందుగా వేపు పెట్టుకున్న గోధుమ రవ్వ, ఎర్ర రవ్వ తిప్పుకోవాలి.
ఒక 15 మినిట్స్ వరకు ఉడకాలి ఇది.
ఇదిగోండి చూసారా, ఈ బుజ్జి క్యాన్ చూసారా? ఇది మా పిల్లలకి వాడే నెయ్యి అండి. ఇది హోమ్ మేడ్, మా అమ్మగారు తయారు చేస్తారు. అదిగోండి ఫ్రెష్ గీ.
నిన్న చేశారు.
సో ఇది వాడబోతున్నాం మనం. ఇది మనం ప్రసాదంలో వేద్దాం. సో ఉడుకుతున్నప్పుడే వేయాలంటావా?
అవునండి,
ఆహా, ఫ్రెష్ హోమ్ మేడ్ నెయ్యి. ఎంతైనా వేసుకోవచ్చు అండి, ఇంత అంత అని ఉండదు, ఎక్కువే పడుతుంది.
కొంచెం ఎక్కువే పడుతుంది.
ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది.
ఉన్నప్పుడే బెల్లం వేసేయాలండి, ఎందుకంటే ఆ రవ్వకు పట్టాలి, బాగా
ఉడుకుతున్నప్పుడే బెల్లం పంచదార వేయాలి.
వేయాలి. కలర్ కూడా వస్తుంది బాగా ఉడికి, ఆ పాకం అనేది ఆ రవ్వకు పట్టి బ్రౌన్ కలర్లో వస్తుంది.
అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్గా మనం ఎంత టైంలో వేసాం?
10 minutes.
Okay, 10 minutes ఉడికిన తర్వాత బెల్లం, పంచదార, అలాగే పౌడర్, మనం తయారు చేసుకున్న పౌడర్ కూడా.
ఈ పౌడర్ కూడా వేసేద్దాం. ఆ స్మెల్ అనేది ఆ రవ్వకు పట్టి బాగా తర్వాత తినేటప్పుడు ఆరిపోయినా కూడా మనకి స్మెల్ బాగుంటుంది.
ఇప్పుడు అన్నవరం ప్రసాదం తయారు చేస్తారు కదా గుళ్ళో, వాళ్ళు కూడా ఇలా పౌడర్ చేస్తారా? ఇది నేను సొంత తెలివా?
వాళ్ళు పౌడర్ ఏం చేయరు, ఎందుకంటే అంత పెద్ద దాంట్లో త్వరగా కరిగిపోతుంది.
ఓకే.
కానీ ఇలాచీని పౌడర్ చేస్తారు వాళ్ళు మిషన్స్ ద్వారా. అందుకని ఇలాచీ మనకు కొంచెం ఇలాచీ మిక్సీ అవ్వదు కాబట్టి పంచదారతో పాటు వేసాను నేను.
ఓహో, వెరీ గుడ్.
ఉడకాలి కొంతసేపు, మూత పెట్టుకుందాం ఇంకో 5 మినిట్స్. అలా పాకంతో ఉడుకుతూ చూసారా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. మనకి ఇదే కదా కావాల్సింది. ఇంకా దగ్గర పడితే
ఇప్పుడు ఆ ఒక్కొక్క రవ్వ అంటే ఆ పార్టికల్ ఇంకా లావు అవుద్ది అనమాట.
ఇదిగో ఇలాచీవి ఇలాచీవి ఇట్లా అయింది.
వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది, ఏమంటారు మన రవ్వ.
ఆ పాకం కూడా బాగా రవ్వకు పట్టి ఆ స్మెల్ టేస్ట్ చాలా బాగుంది.
ఇప్పుడు అవి ఇంకా ఉబ్బాలనుకుంటున్నాను నేను, రవ్వ ఇంకా లావుగా ఉబ్బాలి. ప్రసాదంలో జీడిపప్పు, కిస్మిస్ ఏది వేయరు. సో మేము ఆ ప్రసాదాన్ని అలాగే చేద్దాం అనుకుంటున్నాం. కావాలనుకుంటే వేసుకోవచ్చు,
అంటే నెయ్యి పోసుకోవచ్చు లాస్ట్లో, నెయ్యి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే.
సో మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఇంకొంచెం ఉడకవాలి, ఆ నీరు కొంచెం దగ్గర రావాలి.
ప్రసాదం రెడీ అయి ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేయమని మూతది. Yes,
అయిపోయింది.
it is ready. So వండిన తర్వాత ఎంతసేపు ఉంచుతారు బయట? అలా
3 గంటలు ఉంచుతారంట. ఆ తర్వాత
వండిన తర్వాత 3 గంటలు అలా పక్కన పెట్టేస్తారంట.
ఆ రవ్వకు అంతా పట్టిద్ది అప్పుడు.
సో ఇమీడియట్గా తినేదానికంటే ఒక అట్లీస్ట్ మన ఇంట్లో ఒక 2 అవర్స్ అయినా పక్కన పెట్టుకొని ఆ తర్వాత తింటే మామూలుగా ఉండదు, అదిరిపోద్ది.
వావ్!
కొంతసేపటికి ఇలా గట్టి పడిద్ది. రెడ్
యాక్చువల్ ప్రసాదం ఆ గుడిలో కొంచెం లావుగా ఉంటుంది కదా!
లావు రవ్వ ఉంటుంది, మనకి సన్న రవ్వ ఇది.
ఓకే, దానికంటే కొంచెం సన్నది.
గోధుమదే రవ్వ ఇది, కొంచెం సన్న రవ్వ, రెడ్ కలర్ది.
ఓకే, సరే.
ప్రసాదంకి దేవుడి దగ్గర పెట్టుకుందాం.
మరొక్కసారి హోమ్ మేడ్ నెయ్యి.
నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది దీంట్లో.
అదిగోండి, దేవుడి దగ్గరికి చేరుకుంది. అంటే మళ్ళీ మనమే తింటాం అనుకోండి. ఓం శ్రీ సత్యదేవాయ నమః. గోవిందా గోవిందా.
అక్కడ
ఇప్పుడు ప్రసాదం తినే టైం. ఓం శ్రీ సత్యదేవాయ నమః.
టేస్ట్ మాత్రం అద్భుతంగా
అద్భుతంగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే don't forget to subscribe to our channel. Thank you so much for all your time and support. ఇలా. <laughs>